ఘనంగా అంబేద్కర్ గారి జయంతి వేడుకలు. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో జయంతి వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మండల సుమన్, మాజీ సర్పంచ్ స్వరూప బుచ్చయ్య, మండల యాదగిరి, మాల మహానాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ హమాలీ సంఘం మండల అధ్యక్షులు కుమ్మరి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఎల్లంగార్లు మరియు మండల కుమార్, మండల వెంకట్, మండల నరసింహులు, మండల శ్రీరాములు, కూతురు సుమన్, కూతురు స్వామి మరియు గ్రామ యువకులు, వివిధ సంఘం నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరము. ఎందుకంటే ఎన్నో హక్కులు ఇచ్చినటువంటి అంబేద్కరు మాకు నే నెరవేరుతుందంటే ఆయన దయ వల్లనే. ఒక ఉద్యోగంలో ఉన్నామంటే, ఒక వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ స్థాయికి వస్తున్నామంటే కూడా ఈ అంబేద్కర్ ఆశయాన్ని వల్లనే మేము ఈ నడుస్తున్నాం, ఈ కొనసాగిస్తుంది. కాబట్టి అందుకు ప్రత్యేకంగా అంబేద్కర్ ఇంకా ముందు ముందు ఇంకా కొనసాగాలని చెప్పి, ఆశయాలు కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా.